చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల నాలుగు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు, ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల నాలుగు వందల యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని మధ్య ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాహి శ్రీ భవన్ గారు, దిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా, వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఆలా మోహన్ రావు గారు, చిన్ననందిపాడు, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల డెబ్బై అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
లైవ్ పెట్టు, లైవ్ పెట్టు, ఇది తీసేయి పెట్టు.
నాలుగో బహుమతిని గరిమిడి రామారావు గారు, అనసూయమ్మ ఆశీస్సులతో గరిమిడి శ్రీనివాసరావు గారు, తక్కెళ్లపాడు, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల అరవై అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని సోమశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారి జత రెండు వేల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని మన్యం రాజేష్ గారు, మన్యం దుర్గా భవానీ గారు, సందాపురం, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పదిహేను వందల అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. కన్సలేషన్ అందరూ కూడా వచ్చి బహుమతులను స్వీకరించాలి.